Welcome to our channel. కర్కాటక రాశిలో త్రిగ్రాహి యోగము జూలై 31 వరకు కూడా ఈ రాశి వారికి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. జూలై నెలలో కర్కాటక రాశిలో అనేక పెద్ద గ్రహాలు సంచరించబోతూ ఉన్నాయి. దీనివల్ల త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. దీని ఫలితంగా కొన్ని రాశుల వారికి జూలై 30 వరకు కూడా 31 వరకు అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. ఈ యొక్క జూలై మాసంలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడితో సహా నాలుగు పెద్ద గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క మాసంలో కర్కాటక రాశిలో సూర్యుడు, బుధుడు, సూర్యుని కలయిక ఏర్పడుతుంది. దృక్ పంచాంగం ప్రకారం బుధుడు జూన్ 29, 2024 కర్కాటక రాశిలో ప్రవేశించాడు. జూలై 19, 2024 వరకు కూడా ఇదే రాశిలో ఉంటాడు. జూలై 7, 2024న శుక్రుడు కర్కాటక రాశిలో నివసిస్తాడు. జూలై 16, 2024న సూర్యదేవుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. కర్కాటక రాశిలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు కలిస్తే త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. కొన్ని రాశిచక్రం గుర్తు అశుభ కలయిక సృష్టించడం ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తిలో కూడా మార్పులు రాబోతూ ఉన్నాయి. సామాజిక స్థితి పెరుగుతుంది. త్రిగ్రాహ యోగం వల్ల ఏ రాశి వారికి ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. మిథున రాశి వారు. ఈ రాశి వారికి త్రిగ్రాహి రాజయోగం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధన ప్రవాహము పెరుగుతుంది. వస్తు సౌఖ్యాలు, సంపదలు పెరుగుతాయి. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. సంపద పెరిగే అవకాశం ఉంది. వృత్తిపరమైన ఆటంకాలు తొలగిపోతాయి. మీ కలలన్నీ నెరవేరుతాయి. సింహరాశి వారికి జూలై నెలలో అదృష్టం పెరుగుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు ఏర్పడతాయి. పూర్వీకుల యొక్క ఆస్తి నుంచి ధనం అందుకుంటారు. ఆకస్మిక ధనలాభాలకు అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. ఈ నెలలో మీరు వృత్తిని సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. విద్యార్థులకు పోటీ పరీక్షలో మంచి విజయాలు పొందుతారు. కన్యా రాశివారు. ఈ రాశి వారికి యొక్క మాసం తక్కువేమీ కాదు. సూర్యుడు, బుధుడు, శుక్ర గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఉద్యోగం, వ్యాపారంలో తలెత్తిన సమస్యలు తొలగిపోతాయి. ఆస్తి సంబంధిత వివాదాల నుండి ఉపశమనం లభిస్తుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. భూమి లేదా వాహన కొనుగోలుకు అవకాశం ఉంది. భాగస్వామి వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం పొందుతారు. వృశ్చిక రాశి వారు. బుధుడు, శుక్రుడు, సూర్యుని కలయిక వృశ్చిక రాశి వారికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. వృత్తిలో వస్తున్న అడ్డంకులు తొలగిపోతాయి. సుఖాలు, విలాసవంతమైన జీవితం గడుపుతారు. ప్రేమ బంధాల్లో మాధుర్యం ఉంటుంది. మీరు అధికార పార్టీ నుంచి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. స్థిరాస్తులు పెరిగే సూచనలు ఉన్నాయి. సమాజంలో కూడా మీకు ఎంతో గౌరవం లభిస్తుంది. ప్రతి పనిలో అపారమైన విజయాన్ని పొందుతారు. మకర రాశి వారు. జీవితాల్లో పెద్ద మార్పులు వస్తాయి. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు వస్తాయి. బాంధవ్యాలలో మాధుర్యం పెరుగుతుంది. ఈ యొక్క త్రిగ్రాహ యోగంతో విజయం మీ పాదాలను ముందాడుతుంది. మీ జీవితంలో ప్రతి రంగంలో చాలా అభివృద్ధి చెందుతారు. వృత్తిపరమైన సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మతపరమైన కార్యక్రమం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా కూడా బలపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.